హలో అండి, నమస్తే. Welcome to Raogariillu. Non veg ప్రియుల కోసం ఒక రెసిపీ అండి. అదేనండి రొయ్యపొట్టు పచ్చడి. ఈ రెసిపీ ఎలా చేయాలో చూద్దామండి. అన్నం జొన్న రొట్టెల్లోకి ఈ చట్నీ స్పైసీగా చాలా రుచిగా ఉంటుందండి. రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా రొయ్య పొట్టు శుభ్రం చేసుకుని పక్కన పెట్టండి.
రొయ్యపొట్టు పచ్చడి కోసం చూడండి, యాభై గ్రాములు రొయ్యపొట్టు తీసుకోవాలి. యాభై గ్రాములు పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. చూడండి, ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజు చింతపండు, టీ స్పూను జీలకర్ర తీసుకోవాలి. ఇంకా ఉప్పు, నూనె కామనే కదండి. చూడండి, ముందుగా స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర వేసుకోవాలి.
జీలకర్ర దోరగా వేగాక పచ్చిమిర్చి కూడా వేసి వేయించాలి. పచ్చిమిర్చికి బదులు ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చండి. ఆ వెరైటీ కూడా బాగుంటుంది. ఎండుమిర్చి కంటే పచ్చిమిర్చితో చేసిన పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. ఎండుమిర్చి వేస్తే పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెడితే వారం రోజుల వరకు పాడవదు. పచ్చిమిర్చితో చేస్తే రెండు మూడు రోజుల్లోనే తినేయాలండి. చూడండి, మిర్చి ఇలా వేగితే చాలు. ఇప్పుడు శుభ్రం చేసుకున్న రొయ్య పొట్టు వేసి సన్న మంటపై దోరగా వేయించాలి. రొయ్య పొట్టు ఇలా వేగాలండి. ఇప్పుడు స్టవ్ కట్టేసి రుచికి సరిపడా ఉప్పు వేసి చల్లారనివ్వాలి. చింతపండును కాసేపు నీటిలో నానబెట్టుకోవాలి. చల్లారిన రొయ్య పొట్టును మిక్సీలో కానీ రోట్లో కానీ వేసి రుబ్బుకోవాలి. నేనైతే రోట్లో వేస్తున్నానండి. మీకు వీలైతే ఇలా ట్రై చేయండి, లేదంటే మిక్సీలో రెండు పలసలు ఇస్తే సరిపోతుంది. మరీ మెత్తగా ఉండక్కర్లేదండి. పచ్చడి కాస్త నలిగాక నానబెట్టుకున్న చింతపండు కూడా వేసి రుబ్బాలి. చట్నీ కచ్చాపచ్చాగా ఉంటేనే రుచిగా ఉంటుందండి. మరీ పేస్ట్లా ఉంటే అంత బాగోదు. చింతపండు కూడా బాగా కలిసిందండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసి చిన్నగా దంచాలి.
ఇలా ఉండాలండి, మరీ మెత్తగా దంచకూడదు. ఉల్లిపాయ కొద్దిగా నలిగి ఆ ఫ్లేవర్ పచ్చడిలో కలిస్తే చాలండి. ఇంతేనండి, చట్నీ రెడీ అయిపోయింది. దీన్ని వేడివేడి అన్నంతో కానీ జొన్న రొట్టెలతో కానీ సర్వ్ చేసుకోవచ్చండి. పచ్చిమిర్చి ఘాటుతో మన రొయ్యపొట్టు పచ్చడి రుచి అదిరిపోయిందండి. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి కానీ గానుగ నూనె కానీ వేసి ఈ పచ్చడి కలుపుకుని తింటే భలే ఉంటుందండి. జొన్న రొట్టెలు, సజ్జ రొట్టెలతో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వంటల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.